ప్రకటన గ్రంథంలో ప్రధానంగా రెండు మృగాల గురించి రాయబడి ఉంది. అందులో మొదటిది సముద్రం నుండి, రెండవది భూమి నుండి వస్తాయి. ఎక్కువగా క్రూర మృగం అని పిలువబడేది సముద్రం నుండి వచ్చే మొదటి మృగమే. సముద్రం నుండి వచ్చిన మృగం రాజకీయ శక్తి, క్రీస్తు విరోధి. దీనికి ఏడు తలలు మరియు పది కొమ్ములు ఉంటాయి. ఇది చూడటానికి చిరుతపులిలాగా ఉండి ఎలుగుబంటి పాదాలు, సింహం నోరు కలిగ ఉంటుంది. దీనికి ఘటసర్పము తన బలమును, సింహాసనమును, గొప్ప అధికారమును ఇస్తుంది. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే అహంకారం కలిగినది. దేవుని నామమును, పరలోక నివాసులను దూషిస్తుంది. ఇది పరిశుద్ధులతో యుద్ధం చేసి వారిని జయిస్తుంది. భూమిమీద జీవగ్రంథంలో పేరు లేనివారు దీనికి నమస్కారం చేస్తారు. భూమి నుండి వచ్చిన మృగం అబద్ధ ప్రవక్త. ఇది గొర్రెపిల్ల వలె రెండు కొమ్ములు కలిగి ఉండి ఘటసర్పము వలె మాట్లాడుతుంది. ఇది మొదటి మృగానికి ఉన్న అధికారమును ఉపయోగిస్తూ ప్రజలందరూ మొదటి మృగాన్ని ఆరాధించేలా చేస్తుంది. ఈ మృగం ముద్ర ఆరు వందల అరవై ఆరు. ఈ మృగం ప్రజలందరినీ కుడి చేతిమీదగాని తమ నుదుటిమీదగాని ఒక ముద్ర వేయించుకునేలా చేస్తుంది. ఆ ముద్ర లేదా ఆ మృగం పేరు లేదా ఆ పేరునకున్న సంఖ్య గలవాడు తప్ప మిగిలిన వారెవరునూ అమ్మడానికిగాని కొనడానికిగాని వీలుండదు. ఆ మృగం సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఈ క్రూర మృగం అంత్యదినాలలో దేవునికి వ్యతిరేకంగా లేచే క్రీస్తు విరోధికి మరియు సాతాను యొక్క అంతిమ రాజ్యానికి సాదృశ్యంగా చెప్పబడింది. ఇటువంటి అనేక వీడియోల కొరకు బైబిల్ రేడియో అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.